నమస్తే, ఏపీ న్యూస్ కి స్వాగతం. ధర్మవరం గ్రామానికి చెందిన తోట బాబ్జీ భవానీ మాలలో 29వ తేదీన విజయవాడ పాదయాత్ర వెళ్లేటప్పుడు రోడ్డు మార్గం మధ్యలో యాక్సిడెంట్ జరిగింది. వారితో వెళ్లిన భవానీలు ఫోన్ చేసి మురళీరాజుకి చెప్పిన వెంటనే బాబ్జీని ఫోన్లో పలకరించిన మురళీరాజు పత్తిపాడు మండలం ధర్మవరం గ్రామానికి చెందిన తోట బాబ్జీ ఇటీవల కాలంలో కాకినాడ జనరల్ హాస్పిటల్లో కాలుకు ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది. వారిని పలకరించి ఆరోగ్య వివరాలు అడిగి తెలుసుకుని మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్స్ ను సంప్రదించి ఖర్చుల నిమిత్తం 5,000 రూపాయల ఆర్థిక సాయం అందజేసి బాబ్జీకి వారి కుటుంబాలకు ధైర్యం చెప్పి బాబ్జీ తొందరగా కోలుకోవాలని మురళీరాజు అన్నారు. ఈ నిరుపేద కుటుంబాలకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని భరోసాను కల్పించిన ముదునూరి మురళీకృష్ణరాజు. ఈ కార్యక్రమంలో దోమలంక బాబ్జీ, నానిపల్లి వెంకన్న, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ కిందకి రాడ్లు.